నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి గారి స్వగృహం నందు ఉమ్మడి కర్నూలు జిల్లా జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ నిర్వహణ సభ్యుడు చిన్నబాబు అలియాస్ గబ్బర్ సింగ్, బనగానపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారు, బనగానపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ యువనేత కాటసాని ఓబుల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీని వీడి వైఎస్ఆర్ పార్టీలో చేరారు.
2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో పనిచేశాను. జనసేన పార్టీలో నాకు జిల్లా స్థాయిలో ఒక క్యాడర్ అంటూ ఉంది. ప్రోగ్రాం నిర్వహణ కమిటీ నాది. పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లాకి ఎక్కడ వచ్చినా ఆయన పక్కన నిలబడి ఆ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసే వ్యక్తిని నేను. అలాంటి వ్యక్తిని ఈరోజు వైసీపీలో చేరుతున్నానంటే అందరూ అర్థం చేసుకోవాలి ఎందుకు చేరుతున్నానని. పార్టీ పెట్టారు, ఈ పార్టీని ప్రజల కోసం అని చెప్పారు, ప్రజాసేవ కోసం అని చెప్పారు. ఈరోజు ఉత్త ఊడికలు చేసి టీడీపీని గెలిపించడం కోసం మీరు పార్టీ పెట్టారా అని ప్రశ్నిస్తూ మేము ఈరోజు వైసీపీలో చేరుతున్నాము. ఇలా కార్యకర్తలను ఇంత నీచంగా వేరే పార్టీ జెండాలు మోయండి అని చెప్పడం మంచిది కాదు. అలాగే ఈ బనియానపల్లిలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు జనసేన వాళ్ళను అసలు పట్టించుకోవడమే లేదు. మీరు అవసరమే లేదు మాకు, మా కార్యకర్తలే మీకున్నారు, మేము ధీమాతో ఉన్నాము, మేము గెలుస్తామన్న ధీమాతో వాళ్ళు ఉన్నారు. ఆ గెలుపు అనేది అసలు లేదు. ఎలాగైనా కానీ ఈసారి కాటసాని రామిరెడ్డి గారి గెలుపు సాధ్యం. మేము చాలా చోట్ల 5 మండలాల్లో తిరుగుతున్నాము. మేము 5 మండలాలలో మా క్యాడర్ అనేది ఉంది, మండలాల కమిటీలు కూడా ఉన్నాయి. ఆ మండలాల వారీగా రేపటి నుంచి వలసలు స్టార్ట్ అవుతాయి. రేపటి నుంచి సైకిల్ పంచర్ ఎలా చేయాలో అది చూపిస్తాము. జనసేన నాయకులు అంటే ఏంటి, జనసేన కార్యకర్తలు అంటే ఏంటో వాళ్ళకు తెలియదు. తెలియక వలన వాళ్ళందరినీ దూరం పెట్టారు. వాళ్ళందరూ ఈరోజు కాటసాని అనే బ్రాండుకు ఆకర్షితులై ఆ బ్రాండులో పని చేయడానికి మనస్ఫూర్తిగా ముందుకు వస్తున్నారు. గతంలో కూడా మేము ప్రజారాజ్యం పార్టీలో అన్నగారితో కలిసి చిరంజీవి పార్టీలో ఉన్నప్పుడు మేము అన్ని సభ్యత్వాలు చేసి ప్రతి మండలంలో తిరిగి కార్యక్రమాలు చేశాము. ఆ అభిమానం అన్నగారికి ఇప్పటి వరకు ఉంది. ఆ అభిమానంతోనే ఈరోజు ఇంకా చాలామంది వస్తున్నారు. చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానులు చాలామంది. ఈ వైసీపీ పార్టీనే కాదు, అన్నగారి వ్యక్తిత్వం తెలిసిన వారు ఎవరైనా సరే రామిరెడ్డి అన్నగారు అంటే అభిమానంగా అందరినీ ఆప్యాయంగా పిలిచే వ్యక్తులు అని అందరికీ తెలిసింది. అందువలన అందరూ పార్టీలో చేరడానికి మొగ్గు చూపుతున్నారు. వాళ్ళందరినీ భారీగా తెచ్చి చేర్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఈ రోజు నుంచి మెగా ఫ్యామిలీలో నుంచి ప్రతి ఒక్కరిని తెచ్చి మండలాల వారీగా రేపటి నుంచి జాయిన్ చేస్తాను. సభాముఖంగా తెలియజేయడం ఏమనగా, నేను ఈరోజు పార్టీలో చేరడానికి ముఖ్య కారణం కాటసాని రామిరెడ్డి గారు. వారి బ్రాండులో పనిచేయడానికి నేను మనస్ఫూర్తిగా వచ్చి పార్టీలో చేరాను.
నన్ను ఎవరే కానీ బలవంత పెట్టలేదు, ఎవరు పిలవలేదు. నా స్వచ్ఛందంగా నేనే వచ్చి పార్టీలో చేరుతున్నాను. ఇది గమనించాలి. చాలామంది రేపటి నుంచి బలవంతం చేశారు, అది చేశారు, ఇది చేశారని పోస్టులు పెడతారు. ఆ పోస్టులకు ఎలా కౌంటర్లు ఇవ్వాలో నాకు తెలుసు. మా అన్నగారు జాహిద్ భాయ్ గారు ఉన్నారు, ఫైర్ బ్రాండ్. ఆయనతో కలిసి టీడీపీ వాళ్ళకు ఎలా కౌంటర్ ఇవ్వాలో ఆ కౌంటర్లన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈరోజు స్టార్టింగ్ మాత్రమే, రేపటి నుంచి అందరికీ చుక్కలు చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. ప్రతి ఒక్కరికి ఎవడు ఏం మాట్లాడినా ఆ మాటలకు కౌంటర్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. కాసుకోండి సైకిల్ సోదరులారా, మీ సైకిళ్లకు పంచర్ చేయడానికి యుద్ధానికి సిద్ధం అంటూ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.